ఫోర్టీన్ మైసా సిరిషా బీఆర్ఎస్ గెలుపొంది వార్డ్ నెంబర్ ట్వంటీ గుర్రం కావ్య బీజేపీ గెలుపొందారు వార్డ్ నెంబర్ ట్వంటీ ఫోర్ ప్రణీత మొలుగు ఇండిపెండెంట్ గెలుపొందారు వార్డ్ నెంబర్ టూ శిల్ప బిఆర్ఎస్ గెలుపొందారు వార్డ్ నెంబర్ నైన్ పనుగంటి రాము బిఆర్ఎస్ గెలుపొందారు వార్డ్ నెంబర్ థర్టీన్ సుజాత ఎగిత ఐగంసి గెలుపొందారు వార్డ్ నెంబర్ ట్వెల్వ్ రమాదేవి చుంచు బిఆర్ఎస్ గెలుపొందారు సెవెన్ వార్డు సంబంధించి ఇప్పుడు రిజల్ట్స్ డిక్లేర్ చేయడం అండి విజయం సాధించిన అభ్యర్థి ముంతాజ్ అలీ ఏడి మహమ్మద్ భారతీయ రాష్ట్ర సమితి థ్యాంక్ యూ సార్ థ్యాంక్